ఈ పౌడర్ నిజంగా పనిచేస్తుందా అని తన్మయ్ ఆమెను అడుగుతాడు. ఇది చాలా శక్తివంతమైన పౌడర్. దీన్ని ఒక్కసారి ఉపయోగించినా నీకు విజయం లభిస్తుంది. కాని దీనికి చాలా ఖర్చు అవుతుంది. ఇది చాలా ప్రమాదకరమైనది అని మంత్రగత్తి చెబుతుంది. ఆ మాటలకు తన్మయ్ ఆలోచనల్లో పడిపోతాడు. కాని సాగర్పై ఉన్న పగవల్ల ఆ పౌడర్ను తీసుకుంటాడు. మంత్రగత్తికి డబ్బులిస్తాడు. తన్మయ్ మనసులో సాగర్ను ఓడించాలని తీవ్రంగా అనుకుంటాడు. సాగర్, నువ్వు నన్ను ఓడించినందుకు చాలా సంతోషిస్తున్నావు. కాని ఇప్పుడు నీ జీవితాన్ని నాశనం చేస్తాను. ఈ కాంపిటీషన్లో నేను నిన్ను గెలవనివ్వను అని తన్మయ్ తనలో తానే అనుకుంటాడు. సెకండ్ రౌండ్కి ఇంకా 3 రోజులు ఉండడంతో సాగర్ ఉదయాన్నే ల్యాబ్కి వస్తాడు. ఉదయాన్నే రావడంతో స్టూడెంట్స్ ఎవరూ లేకపోవడంతో అకాడమీ, ల్యాబ్ రెండూ ప్రశాంతంగా ఉన్నాయి. సాగర్ తన ప్లేస్లో కూర్చుని చాలా పట్టుదలతో పిల్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. అతని ముఖంలో ధైర్యం, ఆత్మవిశ్వాసం కనిపిస్తాయి.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket FM.